అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో, ముందుగా నిన్ను తలిచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో, అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు పొడవంగో. నీ తల్లి భీమబాయి, నీ తల్లి భీమబాయి, నీ తండ్రి రామ్జీదాద, నీ తండ్రి రామ్జీదాద, నీ ఊరు అంబవాడ, నీ ఊరు అంబవాడ, నీ రాష్ట్ర మహారాష్ట్ర, నీ రాష్ట్రం మహారాష్ట్ర. ఏప్రిల్ 14న నీ పుట్టిన రోజంట, మా దళిత జాతి పీడితులకు పండుగ రోజంట, అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు కురువంగో. అంటరాని వాడంటూ అగ్రజాతి మూర్ఖులంతా అడుగడుగున నెనిబడులో అవమానం చేసినప్పుడు, అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ స్కూల్కు పోయేటప్పుడు, బడికి పోయేటప్పుడు ఈ అగ్రవర్ణ జాతి మూర్ఖులంతా కూడా, అగ్రవర్ణ జాతి అంటే Brahmanism, we are not criticise Brahmins, we are criticise and against Brahmanism. బ్రాహ్మణిజంలో పేదలకు ఏ మాత్రం అడ్రస్ ఉండదు, పేదల జీవన బతుకులన్నీ కూడా చిన్న భిన్నమైనాయి. మనకు రిజర్వేషన్ సిస్టమ్ కూడా తీసేసినారు. అప్పుడు ఆ కాలంలో కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ అన్టచబిలిటీకి వ్యతిరేకంగా కొట్లాడడం జరిగింది. అంటరాని వాడంటూ అగ్రజాతి మూర్ఖులంతా అడుగడుగున నినుబడిలో అవమానం చేసినప్పుడు, అంటరాని తనమును పాటించినప్పుడు తగిన శాస్తి చేస్తానని శపథం చేశావో, అందుకో దండాలు బాబా అంబేద్కర, అంబరాన ఉన్నట్టి చుక్కలు కొరవంగో. ఎంతకు ఇక మారనన్న హైందవుల గుండెల ధర కుళ్ళిపోయి కంపు కొట్టి కులరక్కసి కొరలు విరగా మనుధర్మపు రక్షకులు మంటల్లో మాడిపోగా. అప్పుడు ఈ కుళ్ళిపోయి కంపు కొట్టి కులరక్కసి, అప్పుడు కులాలు మతాలు వర్ణము అనేది చాలా ఎక్కువగా ఉండేది. నీ కులం అదిరా, నా మతం ఇదిరా, నా దగ్గర రావద్దు, మా భూముల్లో రావద్దు, మీరు ఆఫీస్కి రావద్దు, చదువుకోవద్దు అని చెప్పి అప్పుడు ఈ కులరక్కసికి సంబంధించిన అగ్రజాతి మూర్ఖులంతా కూడా బాబాసాహెబ్ను ఎంతో అవమానపరచడం అనేది జరిగింది అప్పుడు. అందుకే బాబాసాహెబ్ మరి ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. ఎంతకు ఇక మారనన్న హైందవుల గుండెల ధర కుళ్ళిపోయి కంపుగొట్ కులరక్కసి కొరలు విరగ మనుధర్మపు రక్షకులు మంటల్లో మాడిపోగా హిందూ ధర్మాన్ని నాడే వదిలేశావు, బౌద్ధ ధర్మాన కలిసి ధన్యుడు అయినావో. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక గొప్ప ప్రోగ్రామ్ ఏం చేసిందంటే, ఈ హిందూ మతంలో దీనిలో అంతా కూడా అన్టచబిలిటీ ఉంటుంది, మా వర్గానికి మా పేదోళ్లకు సమానత్వం లేదు, ఇదంతా కూడా అన్టచబిలిటీ ఉన్నదని చెప్పి ఆనాడే తను బుద్ధిజం తీసుకోవడం జరిగింది.
15 లక్షల మందితోని బుద్ధిజంలో కలవడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్. అంత గొప్ప కార్యాన్ని తను నిర్వహించిండు. ఇవాళ దేవుడు, దయ్యము, మంత్రతంత్రాలు, పిశాచులు, రాహు, కేతులు, పునర్జన్మలు అనేది అసలే లేదంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అది మనం చెప్పడం కాదు, పుస్తకాలు, బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన పుస్తకాలు చదివితే మనకు తెలుస్తుంది. ఈరోజు మనమంతా ఏం చేస్తున్నాం? పొద్దున్న లేవగానే కులము, మతము, వర్గము, మళ్ళీ ఇంకా దేవుడు, దయ్యము, మంత్రతంత్రాలు, పిశాచులు, పునర్జన్మలు, రాహు, కేతు, మళ్ళీ ఇంకోటి ఏంది, ఆ చేయి జాతకం, చిలక జోస్యమని దాని చుట్టూ తిరుగుకుంటా మన కాలయాపన చేసుకుంటా ఏదైతే బాబాసాహెబ్ కలలు కన్నాడో ఆ రాజ్యం కోసం మనము కొట్లాడలేకపోతున్నాం. బాబాసాహెబ్ కలలు కన్న రాజ్యం కోసం కొట్లాడాలంటే మనం ఇవన్నీ కూడా మనం మర్చిపోవాలి. మరి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఏది కూడా నమ్మలే, బుద్ధిజాన్ని నమ్మిండు తను. ఆ బుద్ధిజాన్ని నమ్మడం ద్వారా కూడా నేను అప్పుడప్పుడు నేను కూడా ఆలోచిస్తా, నిన్ను నువ్వు పరీక్షించుకో అంటాడు. నిన్ను నువ్వు పరీక్షించుకో, లేనిపోని అన్ని కూడా మీరు మనసులో పెట్టుకొని ఆ దేవుడు దయ్యం వైపు, ఆ మంత్రతంత్రాల వైపు, ఆ పునర్జన్మల వైపు లేవు కాబట్టి ఆ చుట్టూ తిరగకుండా నేను రాసిన రాజ్యాంగాన్ని మీరు కాపాడండి, ఈ రాజ్యాంగం కోసం కొట్లాడండి. మీకు అన్ని కూడా మూడు పూటల మనకు ఉద్యోగాలు ఉంటాయి, మూడు పూటల మీకు అన్నం దొరుకుతుందని ఆనాడే కొట్లాడిన బాబాసాహెబ్ అంబేద్కర్ మరోసారి జోహార్లు తెలియజేస్తూ, నివాళులు అర్పిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ జై భీములు, జై భారత్, లాల్ సలాం.